అది కూడా ఆటో ట్యూన్ పెట్టి వీళ్ళు వాయిస్ అక్షర దోషం వచ్చినా కూడా సరి చేసేస్తున్నారు.
అది కూడా ఉంది. ఒకవేళ
ఒక్క వర్డ్ కూడా మార్చుకోవచ్చు అసలు.
ఒక అక్షరం
పాడలేకపోతే చూన్ శృతిలో పాడకపోతే చూన్ చేసుకుని శృతి చేసేస్తున్నారు. ఇంకా మరి ఇంకేంటి? అంచేత మీరు పాడొచ్చు, మీరు పాడొచ్చు, మీరు పాడొచ్చు, ఎవరైనా పాడొచ్చు.
ఎవరు పాడినా అది శృతిలోకి వెళ్ళిపోతుంది, మనకి శృతి రావాలి కదా.
ఎవరు పాడినా శృతిలో చేసుకుంటారు వాళ్ళు, చేసుకుంటారు శృతి. ఎవడైతే స్టేజ్ మీద పక్కడ్బందీగా శృతి తాళంతో పక్కాగా పాడగలుగుతాడో అతనే సింగర్. అంతేగాని ప్రతి వాళ్ళు పాడుతున్నారు, ఇప్పుడు హీరోలు కూడా పాడేస్తున్నారు ట్యూన్ చేసేస్తే. అంచేత అది కాదు.
తర్వాత ఇప్పుడు మీరు ఇంతమంది మీ సంగీత దర్శకుల దగ్గర పాడారు కదా, చక్రవర్తి గారి దగ్గర ఎలా ఉండేది మీకు?
చక్రవర్తి గారి దగ్గర నేను అసిస్టెంట్ సింగర్ని, సింగింగ్ అసిస్టెంట్ని. అప్పుడు
పాటలు కూడా పాడారు కదా ఆయన డైరెక్షన్.
చాలా పాడాను ఆయన దగ్గర, 500 పాటలు పాడాను నేను దగ్గర దగ్గర. సింగింగ్ అసిస్టెంట్ నేను. సింగింగ్ అసిస్టెంట్ అంటే ఏ రోజు ఏ సింగర్ లేకపోతే నేనే పాడేసేవాడిని, అలా ఉండేదన్నమాట. ఆ సింగింగ్ అసిస్టెంట్ అంటే ఏంటంటే ట్యూన్ చేస్తున్నప్పుడు అతను నోట్లో చెప్తుంటాడు అనమాట. చెప్తుంటే ఆ ట్యూన్ మేము క్యాచ్ చేసి వెంటనే మేము ప్రాక్టీస్ చేసేవాళ్ళం అనమాట. నేను ప్రాక్టీస్ చేసి ఆ ట్యూన్కి లైన్ లైన్ కలిపిన దానికి ఒక పద్ధతిగా చేసేవాళ్ళం. ఇది చేసిన తర్వాత ఆర్కెస్ట్రాలతో వినిపిస్తే వాళ్ళు మ్యూజిక్ వేసేవాళ్ళు, ఆ తర్వాత సింగర్ వచ్చి పాడేవాళ్ళు అనమాట.
ఓహో.
అలాగే సింగింగ్ అసిస్టెంట్గా ఉన్నప్పుడు నాకు చాలా అనుభవం అప్పుడే నేర్చుకున్నాను ఆయన దగ్గర. ఆయన ఎక్కువ నన్ను ప్రోత్సహించింది. చక్రవర్తి గారి ప్రోత్సాహం లేకపోతే నేను అసలు ఎప్పుడో మద్రాస్ వదిలి వెళ్ళిపోయేవాడిని.
చాలా మంది కూడా.
ఆయన నాకు అన్నగా, గురువుగా, దైవంగా నేను భావిస్తాను ఎప్పుడు కూడా చక్రవర్తి గారు. చక్రవర్తి గారు వచ్చిన వారు కొన్ని వందల మంది, వేల మంది, కొన్ని వందల మంది మ్యూజిక్ డైరెక్టర్లు అయిపోయారు.
అదే.
ఇప్పుడు కీరవాణి ఏంటి, నేను మనో ఏంటి, వందే మాతరం ఏంటి, వీళ్ళందరూ చక్రవర్తి గారు, కృష్ణ చక్ర, అందరూ చక్రవర్తి గారు పనిచేసిన వాళ్ళు ఏంటి. ఒక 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 అతను పెద్ద సంగీతం తెలియని వ్యక్తి, మహానుభావుడు ఆయన. అతనికి బ్రెయిన్ గొప్ప, అతను director, writer, music director, artist, dubbing artist, ఇన్ని గుణాలు ఉన్నాయండి. ఒక సిచ్యువేషన్ ఇచ్చి ఒక డైరెక్టర్, కొత్త డైరెక్టర్ ఎవరు ఇలాంటి వాళ్ళు వస్తే ఆయన సిచ్యువేషన్ ఎలా పెట్టాలో తెలియకపోతే ఆయన సిచ్యువేషన్ చెప్పి ఇలా చేయాలని చెప్పి ఈ సిచ్యువేషన్కి ఈ పాట ఇలా పెట్టొచ్చు అని చెప్పి పెట్టి మ్యూజిక్ చేసి కంపోజ్ చేసి ఇచ్చేవాడు కొత్త కొత్త మ్యూజిక్ డైరెక్టర్లకి. అంత గొప్ప వ్యక్తి. కొన్ని కొన్ని పల్లవులు ఆయనే ముందు ఇచ్చేవాడు.
ఓహో.
లలలా లలలా అంటే ఎవరికి అసలు మ్యూజిక్ డైరెక్టర్కి డైరెక్టర్కి అర్థమయ్యేది కాదు, బాగాలేదనేవాళ్ళు. అప్పుడు ఏం చేసేవాడు, ఒక లైన్ ఏదో పెట్టి పడేసేవాడు. చిలక కొట్టుడు కొడితే చిన్నదాన అని పెట్టాడు. పెడితే ఓకే అన్నారు ఆ డైరెక్టర్. ఓకే అంటారు. ఎంత గింజుకున్నా ఆ పదాలు మార్చడానికి వీలు లేకుండా చేస్తే వేటూరు గారు ఈ పళ్ళు తీసేయాలంటే ఒప్పుకోలేదు, అదే కావాలనేవాడు, ఇచ్చేవాడు.
అవును. ఈయన పల్లవులు రాసి ఇచ్చాడు అన్నమాట.
అంటే అప్పుడు అంటే ఆసు కవిత్వం అంటారు.
ఓహో.
ఇప్పుడు లలలా లల లలలా లా అంటే వాళ్ళకి అర్థం అవ్వాలి. చిలక కొట్టుడు కొడిదే అంటే ఎక్కేస్తున్నప్పుడు బ్రెయిన్కి ఒక వరడు ఉండాలి, ఒక లైన్ ట్యూన్కి ఒక వరడు ఉంటే అది ఎక్కుతుంది.
అవును.
అలాగే అండి ఎన్టీ రామారావు గారి పిక్చర్లో గుగ్గు గుగ్గు గుడిసుంది మమ్మ మంచం ఉంది అని అనేసారు. లల్ల అంటే ఆయనకి అర్థం అవుతుంది. వీళ్ళు ఏం చేశారు, చక్రవర్తి ఇలా ఇచ్చారు మాకు, వెరీ నైస్ బ్రదర్ ఓకే అని సార్ వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత ఈయన వేటూరి గారు పల్లవి మార్చడానికి ట్రై చేశారు. పల్లవి మారిస్తే ఏ పల్లవి రాసినా అదే
First impression, best impression.
అది first impression best impression. First impression best impression ఎందుకు చెప్తున్నానంటే, సిరివెన్నెల సినిమాకి హరిప్రసాద్ చౌరసా టాప్ ఫ్లూటిస్ట్ పిలిపించారు.
ఆ! ఫ్లూట్ వాయించారు. అవును. అవును. అవునండి.
ఆయన వచ్చేసారు, బాలసుబ్రహ్మణ్యం ఊళ్ళో లేరు. ఫస్ట్ సాంగ్ ఏదో రికార్డింగ్ పాడించి వెళ్ళిపోయాడు ఆయన. మిగతా పాటలు పిక్చర్లు ఈయన వచ్చేసాడు. మహాదేవన్ గారు మ్యూజిక్ చేసి ట్రై చేశారు, రికార్డింగ్ చేయాలి, ఎవరో ఒకరు పాడాలి.
హ్మ్.
అప్పుడు విశ్వనాథ్ గారు ఏది నాగేశ్వర గారు నాకు ఫోన్ చేసి, నువ్వు ఇలా పాడాలి, బెనర్జీ కొత్త హీరో అని చేత నీ వాయిస్ నేను పెట్టలేను ముందే చెప్పారు ఆయన, అందుకని దయచేసి అనుకోవద్దు, నువ్వు పాడి పెట్టాలి, నీకు డబ్బు ఎంత కావాలంటే అంత ఇచ్చేస్తాం అని చెప్పారు.
హ్మ్.
సార్ డబ్బు కోసం ఏంటి సార్, నాకు అనుభవం వస్తుంది నాకు కూడా అని వెళ్ళాను, నేర్చుకున్నాను, పాటలు పాడేసాను, ఏవో 2-3 పాటలు పాడాను.
హ్మ్.
అందులో ఒక పాట నేను బాగా పాడాను అనుకున్నాను, నేను బాగా పాడాను, ఏమో ఇదైనా ఉంచేస్తారేమో బాగుంటే అనే ఆశతో పాడాను చాలా బాగా. మనసున మనసై బ్రతుకున బ్రతుకై ఆ పాట పాడేశాను, అయిపోయింది. బాలసం వచ్చిన తర్వాత అందరూ మిక్స్ చేసి తీరాలి, విశ్వనాథ్ చెప్పిన తర్వాత ఎవరు మాట్లాడలేరు కదా, మిక్స్ చేసిన బాగా పాడేశాడు. పాడేసిన వెంటనే నెక్స్ట్ మినిట్లో నాకు ఫోన్ చేశాడు బాలుగారు, ఈ పాట నువ్వు చాలా బాగా పాడావు, నాకు మంచి ఇన్స్పిరేషన్ ఇచ్చావు, అది చూడండి ఆ పాట వినే మీరు నేను పాడినట్టే ఉంటుంది, మీరు ఎప్పుడైనా వింటే మీకు అలా అలా పాడారు, అద్భుతంగా పాడారు ఆయన.
అవును. కరెక్ట్. ఆ!
అయితే ఆయన వచ్చి పాడేలోపు ఈ పాట ఏంటంటే రోజు రిహర్సల్స్ అయిపోయి వీళ్ళు రిహర్సల్స్ ప్రాక్టీస్ 4 రోజులు 4 మాసాలు షూటింగ్లో అయినప్పుడు ఈ పాట వాళ్ళు విని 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 ఏమైందంటే బాలు ఎంత గొప్పగా పాడినా అదే బాగుందేమో.
అన్ని సార్లు వినుండి.
ఆయన చాలా బాగా పాడారు ఆయన.
ఆ!
తర్వాత వాళ్ళ మిస్సెస్ అన్నట, మిక్సింగ్ అయిపోయిన తర్వాత విశ్వనాథ్ గారు మిస్సెస్ అన్నారట, ఇది ఆనంద్ పాడింటే బాగున్నట్టుంది.
<laughs> ఆ!
తర్వాత ఆయనే విశ్వనాథ్ గారు ఎప్పుడో చెప్పినట్టున్నారు, ఎక్కడో చెప్పారట.
హ్మ్. హ్మ్.
అంటే అది నా అదృష్టం. అలాగా ఏంటంటే ఫస్ట్ ఇంప్రెషన్ అలా పడిపోతుంది.
హ్మ్.
ఈ లిరిక్స్ కూడా అలాగే ఫస్ట్ పల్లవులు ఇచ్చేస్తుంటే అదే కంటిన్యూ అయిపోతుంటుంది.
వెళ్ళిపోతూ ఉండేది.
నారాయణ రెడ్డి గారు చూను చెప్పేసేవాళ్ళు, చూను అవుట్లైన్ ఇచ్చేసేవాళ్ళు, అలాగా లేసేవాళ్ళు అంతే.
ఆ! హ్మ్.
అట్లాగా అవి సినిమా ఫీల్డ్లో చాలా చాలా వింతలు జరుగుతుంటాయి, చాలా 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 జరుగుతుంటాయి.
జరుగుతాయి. అంటే మీలాంటి వాళ్ళు చెప్తే గాని మాకు తెలీదు కదా! మీరు ట్రాక్ పాడానని మీరు చెప్పే వరకు మాకు తెలియనే తెలియదు కదా!